Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను 137 Sq yards ఉన్న G+2 ఇల్లు అయితే తీసుకొచ్చానండి. 137 గజాలతో ఉన్న G+2 ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే ఇది మనకి సీలింగ్ అయితే వచ్చింది. నార్త్ ఫేసింగ్లో అవైలబుల్గా ఉంటుంది. 137 గజాలతో G+2తో 22.5 ఇంటూ 55 డైమెన్షన్స్తో అవైలబుల్గా ఉంది. లొకేషన్ పరంగా చూసుకుంటే కొత్తపేట్ నియర్ దిల్సుఖ్ నగర్, కొత్తపేట్కి నియర్ బై ఉంటుందండి. నియర్ దిల్సుఖ్ నగర్ హైదరాబాద్ లొకేషన్లో ప్రెజెంట్ అయితే ఇది అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి 1 crore 65 lakhs negotiable, కోటి 65 లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే, ఇలా మీ ఇల్లు కూడా అమ్మాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మీ ఇంటికి వచ్చి మన వాళ్ళు వీడియో తీసి మీ ఇల్లును కూడా ఇలా అయితే ప్రమోట్ అయితే చేయడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు కింద ODP properties నెంబర్ అనేది ఉంటుంది, దానికైతే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. మరోసారి చెప్తున్నాను ఇల్లు గురించి: 137 square yards, G+2, north facing, complete మంచి ప్రైమ్ లొకేషన్లో ఉండడం అయితే జరుగుతుంది. ఎటువంటి స్లాబ్ అండ్ మాస్ ఎటువంటి ఏరియా లేదు. మంచి కాలనీలో ఉండడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.